నా అనంతపురం రేట్లు అయితే ధర అయితే పెరిగిందన్న. స్టాక్ అయితే ఫస్ట్లో 75,000 అని చెప్పాను, కానీ ఇప్పుడైతే ఏరియా నాకు కాల్ చేసి మెసేజ్ పెట్టాడు, నా 58,000 వచ్చింది అంతే అంట స్టాకు, 75,000 లేదని. కానీ ఆయన 75,000 చెప్పింది కూడా అనంతపురం ఆయనే, 58,000 చెప్పింది కూడా అనంతపురే. ఇంకా స్టాక్ చూసుకుంటే అది 58 75 కొంచెం కన్ఫ్యూజన్, నాకు కూడా అంత క్లారిటీ తెలియదు కాబట్టి వాళ్ళు ఇచ్చిన సమాచారం అయితే నేను వీడియో చేస్తున్నాను కాబట్టి స్టాక్ అయితే అంత నిన్నకంటే నిన్నైతే 80,000 వచ్చింది కాబట్టి నిన్నకంటే స్టాక్ అయితే తగ్గింది. ఇక ధరలు చూసుకుంటేనా ఈ యావరేజ్ ఈ సెకండ్ క్వాలిటీలు మీడియాలు ఇవన్నీ, సెకండ్ క్వాలిటీలు మీడియాలు ఇవన్నీ 400 నుంచి 650 రూపాయల వరకు అయితే సెకండ్ క్వాలిటీలు అయితే పలకడం జరిగినాయి ఆయన. ఇక సూపర్ టాప్ నెంబర్ 1లో అయితే 700, 800, 850 రూపాయలు అయితే అక్కడక్కడ వెళ్తూ పడుతున్నాయి నెంబర్ 1 ఐటాలన్నీ. ఇప్పుడు వరకు అనంతపురం టాప్ రేట్ చూసుకుంటే 850 రూపాయలు అయితే టాప్ రేట్ అంట, 850 అయితే టాప్ రేట్ అయితే పలికిందన్న. ఇక సూపర్ టాప్ నుంచి 7, 8, 820, 830 ఇట్లా అక్కడక్కడ పడుతున్నాయి. ఎక్కువ యావరేజ్ ఇవన్నీ సెకండ్ క్వాలిటీలు ఇవన్నీ 4 నుంచి 650 వరకు, ఎక్కువ ఐటాలు 400 నుంచి 700 వరకు అయితే ఎక్కువ ఐటాలు అయితే పలకడం జరిగింది. ఇక స్టాక్ అయితే కొంతమంది 58 అంటున్నారు, కొంతమంది 75 అంటున్నారు. అది వచ్చి ఇంచుమించుగా చూసుకున్న 60, 65 వరకు వచ్చిండొచ్చిన. ఇది అనంతపురం స్టాకు ధరలు. ఇక ఈ వీడియో మీకు యూస్ఫుల్గా అనిపిస్తే ఒక సబ్స్క్రైబ్ చేసుకున్నా. Thank you.